ఈరోజు ఇవన్నీ కలిపి కలగూర వండుతున్నాను. టమాటాలు మా చెట్టివే, ఈ వంకాయలు కూడా మా చెట్టివే అన్నమాట. ఇవన్నీ మొత్తం కలిపి కలగూర వండుతున్నాను. వంకాయ, టమాటా, బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ కలగూర చేస్తున్నా. ఇది కొద్దిగా మగ్గాలి. కూర మగ్గింది, చూద్దాం. దీంట్లో వంకాయ ముక్కలు యాడ్ చేయాలి. కొద్దిగా సాల్టు, పసుపు, అది తగినంత సాల్టు. ఇవి బంగాళదుంపలు అన్నీ మగ్గిపోయినాయి. వంకాయలు లేత వంకాయలు కాబట్టి త్వరగా మగ్గిపోతుంది, అందుకనే తర్వాత వేయాలి. నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ దీంట్లో వేస్తాను. ఒక స్పూను కారం, కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ మాట. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. కొంచెం సేపు మగ్గాలి.
ఇంకా కర్రీ ఉడికిపోయింది, తీద్దాం. అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర. వంకాయలు కూడా మగ్గిపోయినాయి చూసారా?
చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా డిష్ అవుట్ చేద్దాం. పొయ్యి కట్టేసి డిష్ అవుట్ చేద్దాం.
బంగాళాదుంప టమాటా కర్రీ రెడీ.